పీడించబడే ప్రతి ఒక్క బిడ్డకు విడుదల స్వస్థత దయచేస్తురమ్మని ప్రార్థిస్తున్నాం దేవానికే స్తోత్రములు తండ్రి ప్రభా. అయా తండ్రి నీకే స్తోత్రాలు తండ్రి ప్రభా. మా ఆశీర్వాదానికి దేవానికే స్తోత్రాలయా. ఇంకను మా అంతరంగంలో ఏవైతే అడ్డుగా ఉన్నాయో దేవానికే స్తోత్రాలు తండ్రి ప్రభా. అయా తండ్రి నీకే స్తోత్రాలు. సమస్తాన్ని మీరు మాకు అనుగ్రహించి ఉన్నారు కానీ తండ్రి ప్రభా, అయా పొందుకోవడానికి మా అంతరంగాలే సిద్ధంగా లేవు కనుక తండ్రి ప్రభా యేసయ్యా, అయా వాటిని మీరు మాకు తెలియజేసి దేవానికే స్తోత్రాలు తండ్రి ప్రభా. అయా తండ్రి నీకే స్తోత్రాలు. ఎంతో మంది సేవకులు మీరు నడిపించి ఉన్నారు దేవానికే స్తోత్రాలు తండ్రి ప్రభా. అందును బట్టి నీకు వేలాది కృతజ్ఞతా స్తోత్రాలు తండ్రి ప్రభా. అయా వారితో మీరు మాట్లాడండి దేవానికే స్తోత్రాలు. వారిని బలపరచండి యేసయ్యానికే వందనాలు తండ్రి ప్రభా. అయా వారి పరిచర్య గురించి వారిని మీరు రాబో దినములో వాడుకో వాడుకోబో విషయాలై తండ్రి వారితో మాట్లాడుతున్నామని ప్రార్థిస్తున్నాం దేవానికి స్తోత్రములు తండ్రి ప్రభా. అయా ఆది నుంచి అంతవరకు మీరే అధ్యక్ష వహించండి దేవానికి స్తోత్రాలు తండ్రి ప్రభా. అయా సమస్తాన్ని నీ హస్తాలకు అప్పచెప్తుండగా దేవానికి స్తోత్రాలు తండ్రి ప్రభా. అయా నీ ఆత్మ సన్నిధి దేవానికి స్తోత్రాలు తండ్రి మీకు మాకు తోడుగా ఉంచుతురమ్మని ప్రార్థిస్తున్నాం దేవానికి స్తోత్రాలు తండ్రి ప్రభా. అయా వాక్యానికి ఏ ఆయుధము తండ్రి ప్రభా విరోధంగా రూపించబడకుండా తండ్రి ప్రభా నీ కృప దయచేస్తురమ్మని ప్రార్థిస్తున్నాం దేవా. అయా అదేవిధంగా దేవానికి స్తోత్రాలు తండ్రి ప్రభా. రేపటి దినమున జరగబోతున్న కూడికను కూడా తండ్రి ప్రభా ఆది నుంచి అంతవరకు మీరే అధ్యక్షత వహించి తండ్రి ప్రభా జయకరంగా మహిమకరంగా దేవానికి స్తోత్రాలు తండ్రి ప్రభా. మాకు ఆశీర్వాదకరంగా దేవానికి స్తోత్రాలు తండ్రి ప్రభా. అయా మీరు తెలియజేసి తండ్రి ప్రభా జరిగిస్తున్న ఈ కూడికల్ని బట్టి దేవానికే స్తోత్రాలు తండ్రి ప్రభా. అనేక మంది బిడ్డలు దేవానికే స్తోత్రాలు తండ్రి ప్రభా. ఆ కూడికల ద్వారా మేము దీవించబడ్డాం, ఆశీర్వదించబడ్డామని తండ్రి ప్రభా యేసయ్య అంతవరకు నీకు సాక్షులుగా లేవనెత్తమని తండ్రి ప్రభా. అయా నీ కృపా కటాక్షాన్ని సన్నిధి ఎల్లప్పుడూ మా అందరికీ తోడుగా ఉంచమని అయా ముందున్న సమయం నీ హస్తాలకు అప్పచెప్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
స్తోత్రం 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 నాయన, స్తోత్రం నా తండ్రి, మహాపరిశుద్ధుడా, మహాగణుడా నాయన, నా తండ్రిని బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు ప్రభా. అయా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నా తండ్రి నాయన, అయ్యా నా తండ్రి నాయన, ఈ రెండు రోజుల కూడికను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా నా తండ్రి నాయన, మీరు మాతో మాట్లాడండి ప్రభా. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా నీ యొక్క ఆలోచనలు ప్రభా, నీ యొక్క తలంపులు ప్రభా, నీ ఉదయ అయ్యా నీ హృదయంలో ఉన్న ఆలోచనలు తండ్రి నాయన, అయ్యా మా గురించి నా తండ్రి నాయన మీరు ఎంతగానో నా తండ్రి నాయన మమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడవు ప్రభా, నీకు వందనాలు. అయా నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నా తండ్రి నాయన, అయ్యా ఈ స్థలము చుట్టూ నా తండ్రి నీ అగ్ని ప్రాకారాలతో కట్టమని అడుగుతున్నాను ప్రభా. అయ్యా నా తండ్రి నాయన, సాతాను చేస్తున్న గలిబిలిని నా తండ్రి నాయన యేసు నామములో బంధిస్తున్నాను. రికల శకాలరలందరలా అయ్యా మేము భూమి మీద ఏదైతే బంధిస్తామో ప్రభా, పరలోక రాజ్యములో నా తండ్రి నాయన మీరు బంధిస్తారని ప్రభా నీ లేఖనాలు సెలవిస్తున్నాయి కనుక ప్రభా, ఆటంకపరుస్తున్న సాతానా యేసు నామములో నిన్ను ఇప్పుడే బంధిస్తున్నాము ప్రభా. రికల శకాలరల రందరల ఓరి రికల శకాలరల రందరల ఓరి రిల రల రందరల.
ఓరి రికల శకాలరల రందరల. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాము ప్రభా. దేవా నీకు వందనాలు తండ్రి. అయ్యా ఈ ప్రాంగణం అంతా నా తండ్రి నాయన నీ ఆత్మ సంచారము తండ్రి నాయన అయ్యా జరిగించమని అడుగుతున్నాను ప్రభా. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నీ యొక్క అయ్యా నా తండ్రి నాయన నీ దాసుని ప్రభా నా తండ్రి నాయన ఏడంతల ఆత్మతో ప్రభా అభిషేకించండి తండ్రి నాయన. నీకు వందనాలు అయ్యా నా తండ్రి నాయన. మీరు మాట్లాడమని అడుగుతున్నాము ప్రభా. నీ మాటకు నా తండ్రి నాయన అయ్యా మేము లోబడి నా తండ్రి నాయన జీవించే భాగ్యాన్ని నా తండ్రి నాయన మాకు దయచేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. దేవాతి దేవా అయ్యా అయ్యా నా తండ్రి నాయన మా మధ్యలోకి మీరు రండి దేవా. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నీ యొక్క పరలోక రాజ్యంలో నుంచి నా తండ్రి అయ్యా మా వైపు ఒక్కసారి తొంగి చూడమని అడుగుతున్నాను దేవా. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీ యొక్క ఆత్మ కార్యాలు జరగాల ప్రభా. అయ్యా నీ యొక్క ఆత్మలో నా తండ్రి నాయన మేమందరము కూడా నా తండ్రి నాయన అనేకమైన సమస్యలతో, కష్టాలతో, బాధలతో ప్రభా, ఇరుకులతో, ఇబ్బందులతో కొట్టినిట్టాడుతున్న మా జీవితాలకు ప్రభా అయ్యా మీరు ఆదరణగా నా తండ్రి నాయన వస్తున్న వస్తున్నారని ప్రభా అయ్యా ఆశతో ఆసక్తితో నా తండ్రి నాయన అయ్యా మేము ఎదురు చూస్తున్నాము దేవా. అయ్యా మీరు ముఖాముఖిగా నా తండ్రి అయ్యా మీరు మా అందరితో మాట్లాడమని అడుగుతున్నాను ప్రభా. అయ్యా నా తండ్రి నాయన అంతేకాదు యేసయ్యా నీకు వందనాలు దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా నీ దాసుని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా ఇక్కడ ఇక్కడ సేవ చేస్తున్న నీ దాసుని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా నా తండ్రి నాయన ఆశ కలిగి ఆసక్తి కలిగి ప్రభా అయ్యా ఈ మీటింగ్లకు నా తండ్రి నాయన మీరు సిద్ధపరిచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. అయ్యా ఈ మీటింగ్ల వల్ల నా తండ్రి అనేక మంది నా తండ్రి నాయన ఆదరణ పొందుకున్నామని ప్రభా, నెమ్మది పొందుకున్నాము, సమాధానం పొందుకున్నామని ప్రభా. మా కుటుంబాలలో నా తండ్రి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉన్నాయని ప్రభా. అయ్యా అనేకులము నా తండ్రి నాయన మేము చెప్పుకునే వారిగా నా తండ్రి అనుభవించే వారిగా ఉండాలి ప్రభా. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా ఇంకా ఎత్తి పట్టండి ప్రభా, బలపరచండి నాయన కుటుంబాన్ని నా తండ్రి నాయన. ఎంతగా నా తండ్రి నాయన నీ యొక్క సేవలో ప్రభా అయ్యా నీ కుమారుని మీరు వాడుకుంటున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ ప్రాంతం అంతా నా తండ్రి నాయన అయ్యా నా తండ్రి నాయన అయ్యా ఒక పట్టణంలో ఒక దైవజనుడు ఉండెను, ఆ దైవజనుడు బహుగా నా తండ్రి నాయన అని అనే రీతిగా నా తండ్రి నాయన అనేకమైన కార్యాలు ప్రభా ఆ కుమారుడు పట్ల మీరు జరిగించమని అడుగుతున్నాను దేవా. అయ్యా మీరే సహాయం చేయండి తండ్రి. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా కృప చూపమని అడుగుతున్నాను తండ్రి, కనికరం చూపమని అడుగుతున్నాను ప్రభా. దయ చూపించండి ప్రభా. అయ్యా నా తండ్రి నాయన ఈ ఈ ప్రాంతంలో ప్రభా, ఈ గ్రామంలో నా తండ్రి నాయన ప్రతి ఒక్కరిని నా తండ్రి నాయన అయ్యా మీరు దర్శించండి ప్రభా. ఎక్కడైతే గలిబిలి చేస్తుందో ప్రభా ఆ సాతానుని ప్రభా యేసు నామములో బంధిస్తున్నాము ప్రభా. రికల శకాలరలరందరల ఓరి రికలరలరందరల ఓరి రిలరలరందరల ఓరి రికల శకాలరలరందరల ఓరి కల శకాలరలరందరల ఓరి రిలరలరందరలరల ఓరి రికల శకాలరలరందరల ఓరి లరలరందరలరల ఓరి రికల శకాలరలరందరల ఓరి లరందరాల ఓరి బరి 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 బా ఓరి బరి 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 బా. అయ్యా నీకు వందనాలు వందనాలు అయ్యా నా తండ్రి నన్ను మీరు కార్యం జరిగించండి ప్రభా. అయ్యా నా తండ్రి నాయన నీ నామంలో ప్రభా నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నాయన అడిగి బ్రతలాడి వేడుకొని చున్నాను పరమ తండ్రి, ఆమేన్.
అందరూ మోకరించుదాం. పెద్ద మోకాళ్ళ మీద నిలబడి చిన్న ప్రార్థన చేద్దాం. పెద్ద మోకాళ్ళ మీదకి రావాలి అందరూ కూడా. సర్వకృపానిధి అయిన మా పరమ తండ్రి, మీ దివ్య నామమును బట్టి వందనాలు. మీ కృపచేత మీ నామానికి మహిమకరముగా ఈ సభలను మీరు జరిగిస్తూ వస్తున్న విధానమును బట్టి వందనాలు. ఈ ప్రత్యేక సమయంలో మీ దాసుల ముఖాంతరములో నుండి ఘనమైన, దివ్యమైన, అద్వితీయమైన మీ వాక్కును వినిపింపచేసి మీరే సమస్త మహిమ ఘనత ప్రభావములు పొందుతురమని మాకై త్వరలో మేఘారూఢుడై దిగిరానున్న యేసు పేరిట ప్రార్థించుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దయతో అందరం కూర్చుందాం. దైవజనులు చంద్రశేఖరయ్య గారు ముందుకు రావాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ ప్రత్యేక సమయంలో దైవజనులు బిషప్ are Amos అయ్య గారు దేవుని ఘనమైన వాక్కును మనకు ప్రకటిస్తారు. శ్రద్ధగా విందాం, దేవుని నామాన్ని మహిమపరచుదాం.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసు క్రీస్తునామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. కొద్దిసేపు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం నుంచి నలభై ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం. యెషయా గ్రంథం నుంచి నలభై ఒకటో అధ్యాయం.
పురుగు వంటి యాకోబు,
పురుగు వంటి యాకోబు,
స్వల్ప జనమగు ఇశ్రాయేలు,
స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి,
భయపడకుడి, నేను నీకు సహాయం చేయుచున్నాను,
నేను నీకు సహాయం చేస్తున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు
నీ విమోచ నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే.
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే.
చిన్న ప్రార్థన. పరిశుద్ధ మా తండ్రి, మీ మహాకనికరను బట్టి, కృపను బట్టి పురుగు వంటి యాకోబు అని మీరు మా పరిస్థితి అంతా తెలిసి మేము చెప్పుకోకముందే మేము అందరి చేత తృణీకరించబడ్డవారమని, త్రోసివేయబడ్డవారమని, మమ్మల్ని ఎవరు దగ్గరికి దరిదాపుల్లో కూడా రానియకుండా పురుగును ఏవా మరి తృణీకరించినట్టే, త్రోసివేసినట్టే మా జీవితం, క్రైస్తవ సమాజం యొక్క జీవితం ఈ రోజుల్లో అలాగే ఉన్నదని, పురుగు వంటి యాకోబు, స్వల్ప జనము ఇశ్రాయేలు, మేమంతా అల్పసంఖ్యాకంగా మా భారతదేశంలో కానీ, మా గ్రామాల్లో కానీ, మా బంధువుల్లో కానీ మేము ఉన్నాము. అది కూడా మీరే చెప్తున్నారు.
స్వల్ప జనమగు ఇశ్రాయేలు పట్టుదలతో ప్రార్థన చేసేవారు, ప్రార్థనలో పోరాడేవారు బహు కొద్ది మందే ఉన్నారని, అయితే భయపడకండి, నేను మీకు సహాయం చేస్తున్నాను అని మీరు మన వాగ్దానం చేస్తున్నారు, అభయం ఇస్తున్నారు, మాకు భరోసా ఇస్తున్నారు, సహాయం చేస్తానని. అందుకే కృతజ్ఞత చెల్లిస్తున్నాం. ఇది యెహోవా సెలవిచ్చిన మాట. నీ విమోచకుడు అనగా నీ పాపాలు క్షమించేవాడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే అని మీరు సెలవిచ్చిన మాట ధ్యానించుకోబోతున్నాం. ఈ వాక్య భాగంలోని సత్యాలను మేము గ్రహించి మా జీవితానికి మేము అన్వయింపజేసుకొని మేము నిరీక్షణ కలిగి మీరు సహాయం చేస్తారు కనుక మాట తప్పరని విశ్వాసంతో ముందుకు సాగే భాగ్యం మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని, సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. భూమి మీద ఉన్న మానవుల యొక్క పరిస్థితులు దేవునికి ఎవరు చెప్పనక్కర్లేదు, లేదా మన తోటి వారి సంగతి కూడా మనం ఏం సాక్ష్యం ఇవ్వనక్కర్లేదు. యోహాను సువార్తలో రెండవ అధ్యాయంలో ఆఖరి రెండవ వచనాల్లో ఆ మాటలు రాస్తున్నాయి. యేసు అందరి హృదయాన్ని ఎరిగినవాడు గనుక, అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక
అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు.
ఆయన తన్ను వారు వశము చేసుకొనలేదు.
ఆయన మనుష్యుని అంతర్యమును ఎరిగినవాడు
ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు గనుక ఎవడును మనుషుని గురించి ఆయనకు సాక్ష్యమీయనక్కరలేదు.
గనుక ఎవడును మనుషుని గూర్చి ఆయనకు సాక్ష్యమియ్యనక్కరలేదు.
అంటే ప్రభువా మా ఆయన తాగుబోతున్నాయన అని చెప్పనక్కర్లే, దేవా నా భార్య మంచిది కాదు నాయనా అని చెప్పనక్కర్లే, మా కొడుకు మంచోడు కాదు దేవా అని చెప్పనక్కర్లే. మనని దేవుని వాక్యం ఎలా ఉండమని చెప్తుందో అలా ఉంటే చాలు, అదే నిజమైన సేవ. మనని దేవుడు తన వాక్య ప్రకారం ఎలా ఉండమని చెప్తుండో అలా ఉంటే సేవ చేసినట్టే. యాకోబు అలాగే ఉన్నాడు, అందుకొరకు అతని ఇశ్రాయేలు అని దేవుడు పేరు మార్చాడు. మేనమామ పద్నాలుగు సంవత్సరాలు అన్యాయం చేసిండు, జీతం ఇవ్వకుండా ఆ మేకలు కాపించుకున్నాడు. ఎవరికి కంప్లైంట్ చేయలే. అమ్మా నువ్వు, నాయనా నువ్వు మేనమామ ఇంటికి పో అన్నావు, కానీ పిల్లని చేసుకోమంటే వచ్చినా నాకు మోసం చేసి నేను కోరుకున్న అమ్మాయిని ఇవ్వలేదు అని చెప్పలేదు. తర్వాత నాకు జీతం ఇవ్వటం లేదు, నాకు అనవసరంగా ఇక్కడ పంపించిండు అని చెప్పలేదు. తర్వాత జీతం మూడు సార్లు మార్చిండు, సుక్కలు సుక్కలే పుట్టాలి, పొడలు పొడలే పుట్టాలి, చారలు చారలే పుట్టాలని. అయినా ఎవరు చెప్పలేదు. దేవుని సేవ అంటే ఏమనుకుంటున్నారు మీరు అసలు? క్రైస్తవ జీవితం అంటే ఎవ్వరు చెప్పొద్దు మన బాధలు, ఎవ్వరు చెప్పొద్దండి. అదే సేవ అంటే. ఇక అందరూ చెప్పుకోవడం సేవ అనబడదు. పనికిరారు అసలు, మనం పనికిరాం. విశ్వాసిగా ఉంటాను కూడా పనికిరాం.
అసలు విశ్వాసం లేని విశ్వాసం. నూట పదిహేను కీర్తన నేను చదివితే నన్ను ఆశ్చర్యపరిచింది. ఇశ్రాయేలులారా యెహోవాను నమ్ముకొనుడి, ఆయన మీకు సహాయం, ఆయన మీకు కేడము. అహరోను వంశస్థులారా యెహోవాను నమ్ముకొనుడి, ఆయన మీకు సహాయం, మీకు కేడము. యెహోవాయందు భయభక్తులు గలవారులారా. చూసిన భయభక్తులు గలవారట మన నమ్మకం లేదు, ఇశ్రాయేలులట మళ్ళీ నమ్మకం లేదు, మళ్ళీ అహరోను వంశస్థులట నమ్మకం లేదు. నమ్మకం లేదు దేవుడు సాయం ఎలా చేస్తాడు చెప్పండి మీరే? నువ్వు నమ్మకమే లేదా, నీకు ఎట్లా సాయం చేస్తాడు? ఆశ్చర్యం, నాకు ఆశ్చర్యమైంది. అహరోను వంశస్థులైంది యెహోవాను నమ్ముకొనుడి, ఆయన మీకు సహాయం అని చెప్పటం ఏంటిది? ఇశ్రాయేలులారా యెహోవా నమ్ముకొనుడు ఏంది? దాన్ని మీకు సహాయం మీకు కేడమని చెప్పాల్సిన అవసరం ఉన్నది. యెహోవా యందు భయభక్తులు గలవారులారా ఆయన యందు నమ్మకం పెట్టండి.
ఆయన వారికి సహాయము.
అట్లా ఆ మాట అసలు నాకైతే విచిత్రం అనిపించింది. నిజంగానే పేరు పెట్టుకున్నారు పైకి క్రైస్తవులని, లోపల యేసు లేడు. పేరుకు క్రైస్తవులు, లోపల యేసు లేడు. మీకు చెప్పండి, మీరే చెప్పండి. పురుగు వంటి యాకోబు ఈయన ఖచ్చితంగా నడుచుకుంటున్నాడు. మళ్ళా స్వల్ప జనముగు ఇశ్రాయేలు ఈయన ఖచ్చితంగా నడుచుకుంటున్నాడు. మళ్ళా భయపడకుడి. దేవుడు ఎవరికి భయపడతాడు చెప్ప, ఎవరిని భయపడొద్దని ధైర్యం చెప్తాడు చెప్పండి? ఆయన వాక్య ప్రకారం నడిచేవారిని భయపడకండి అంటాడు. ఆయన వాక్య ప్రకారం నడవని వారిని భయంకరంగా భయపెడతాడు. యిర్మీయా గ్రంథం ఒకటి పదిహేడులో రాసింది, నేను చెప్పినట్టు నువ్వు చేయకపోతే నేనే నీకు భయం పుట్టిస్తా అంటాడు.
కాబట్టి నీవు నడుము కట్టుకొని
కాబట్టి నడుము కట్టు మేము నడుము కట్టుకొని నిలవబడి
నిలవబడి నేను నీకు ఆజ్ఞాపించినదంతయు
నేను నీకు ఆజ్ఞాపించినదంతయు వారికి ప్రకటన చేయము, భయపడకము, లేదా నేను వారి ఎదుట.
వారికి ప్రకటన చేయుము, భయపడకుము, లేదా నేను వారి ఎదుట నీకు భయము పుట్టింతును.
చూసిన రెండు రకాల భయాలు. మొట్టమొదటి దయ్యం భయం, భయపడకు. రెండవది నా మాట వినకపోతే నేనే నిన్ను భయపెడతా. మళ్ళీ గడగడ వణుకుతావు, సైకిల్ కూడా దొక్కలేవు, బండి కూడా నడపలేవు, కారు కూడా నడపలేవు. ఆయన కనుక నీకు భయం పుట్టిస్తే చేతులు గిలాసు కూడా పట్టుకోలేవు తెలుసా, డ్రైవింగ్ స్టీరింగ్ కూడా పట్టుకోలేవు. ఆయన భయం పుట్టి తలుసుకుంటే ఏ పని కూడా చేయలేవు. నాకు భయం అవుతుంది, భయం అవుతుంది, నాకు భయం అవుతుంది, నువ్వు ఉండు, నువ్వు ఉండు, నువ్వు పోకు, నువ్వు నేను డ్యూటీ పోవాలి, నువ్వు పోకు, నాకు భయం అవుతుంది. భర్తను కూడా పని చేయలేదు మళ్ళీ. అట్లుంటుంది దేవుడు పుట్టించే భయం.
దేవుడు స్వల్ప జనమగు ఇశ్రాయేలు అంటున్నాడు, పురుగు అంటే యాకోబు అంటున్నాడు. మనమైనా పెద్ద ఘన ఘనత వహించిన వారమా లోకంలో? కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న వారమా? ధనవంతులమా? ఐశ్వర్యవంతులమా? ఏదో దేవుని కృపచేత దేవుడు రక్షణిస్తే దాన్ని నిలబెట్టుకోవటం లేదు, దాన్ని కొనసాగించుకోవట్లేదు, దేవుని మాటలు విశ్వాసం ఉంచట్లేదు. ఎట్లా చెప్పండి? మళ్ళీ క్రైస్తవులం దేవుని బట్టి అతిశయపడమని దేవుడు వాక్యం చెప్తుంటే దేవుడు దేవుడు కాదు, మనకున్న దాన్ని బట్టి అతిశయపడుతున్నాం. అసలు బాగా జాగ్రత్తగా వినండి. దేవుడు యేసు ప్రభు అయితే ఎంత తగ్గించుకొని భూమి మీద మనకు ఆయన యొక్క జీవితాన్ని చూపించిందంటే చెప్పడానికి వీలైనంతగా ఆయన తన జీవితాన్ని మనకు చూపించింది. చదవండి యోహాను సువార్త పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనం. సీమోను పేతురు ప్రభువా, సీమోను పేతురు ప్రభువా, నా పాదములను మాత్రమే కాక నా చేతులు నా తల కూడా కడుగుమని ఆయనతో చెప్పాను.
సీమోను పేతురు ప్రభువా, నా పాదములను మాత్రమే కాక నా చేతులు నా తల కూడా కడుగుమని ఆయనతో చెప్పెను.
యేసు ప్రభు లోకానికి మాదిరిగా, సేవకులకు మాదిరిగా, విశ్వాసులకు మాదిరిగా, రక్షణ పొందబోయే వారికి, పరిచర్య చేసే వారికి, చేయబోయే వారికి, సువార్త ప్రకటించబోయే వారికి, అపోస్తులకు, ప్రవక్తలకు, సువార్తికులకు, కాపర్లకు, ఉపదేశకులకు మాదిరి మాదిరి చూపించడానికి ఆయన వచ్చాడు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండు ఇరవై ఒకటి చెప్తుంది, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరించిపోయాను.
మీరు తన అడుగుజాడలందు నడుచుకున్నట్లు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
ఇప్పుడు నేనున్నా, నేను ఇక్కడున్న సేవకులందరికీ మాదిరిగా ఉండాలి. నేను ఎట్లా చేస్తున్నా, ఎట్లా వాక్యం చెప్తున్నా, ఎంతవరకు ఎట్లా మాట్లాడుతున్నా, ఎట్లా కూర్చుంటున్నా, నడవడి, నా ప్రవర్తన, నా చూపులు అన్నీ కనపెడతారు వాళ్ళు. మామూలు వాళ్ళు కాదు వాళ్ళు. మామూలు అనుకుంటున్నారు వాళ్ళు. మొత్తం హావభావాలను చూస్తారు, కింద నుంచి పైకి మొత్తం చూస్తారు తెలుసా. అదే కాదు, నా తలకాయలు ఏం ఊహించేది కూడా ముందే పసిగడతారు వాళ్ళు తెలుసా. ఎవరు వైపు ఎట్లా చూస్తున్నా కనిపెడతారు తెలుసా. మామూలు వాళ్ళు కాదు వాళ్ళు. మళ్ళీ పేగులన్నీ లెక్క పెడతారు చూసినావు, ఆవలిస్తే పేగులు లెక్క పెడతారు. అట్లా చూస్తూ ఉంటారు లోకం అంతా మన వైపు, క్రైస్తవుల వైపు. ఇక నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత ఆశీర్వాదం వస్తుంది, ఎంత అజాగ్రత్తగా ఉంటే అంత శిక్షలు వస్తాయి మీకు.
మీరే చెప్పండి, శిక్షలు కావాలన్నా ఆశీర్వాదం కావాలన్నా? ఆశీర్వాదం కావాలంటే ఫుల్ కంట్రోల్గా నేను నీ సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి. నిన్ను నువ్వే తగ్గించుకోవాలి. తన్ను తాను తగ్గించుకుని వాడు అని రాసిందా? ఎవరో కోపడితే, గద్దిస్తే, శ్రమలు వస్తే, ఇరుకులు వస్తే, ఇబ్బందులు వస్తే భయపెడితే తగ్గించుకోవటం అని రాసిందా? తన్ను తాను నీకు నువ్వే ఎవరు చెప్తే తగ్గించుకుంటే నువ్వు ఎన్నటికీ బాగుపడవు. నేను నువ్వే తగ్గించుకోవటం నేర్చుకున్నావు అనుకో, అమ్మటే అప్పటి నుంచే నువ్వు అభివృద్ధి పొందడం ప్రారంభమవుతుంది. నేను నువ్వే తగ్గించుకోవాలి. ఎవరో నీకు బోధ చేస్తే, ఎవరో నీకు హెచ్చరిక చేస్తే, ఎవరో ప్రవచనం చెప్తే, ఎవరో వాక్యం చెప్తే, ఎవరో హెచ్చరిక చేస్తే, ఎవరో గద్దిస్తే అది కరెక్ట్ కానే కాదు అసలు. నిన్ను నువ్వే తగ్గించుకోవాలి. అది ఎప్పుడైతే నీ దగ్గర ప్రారంభమవుతుందో అభివృద్ధి ప్రారంభమవుతుంది. నీ కోరికలు నెరవేరుతాయి, నీ ఆలోచన సఫలమవుతాయి. పురుగు వంటి యాకోబు స్వల్ప జనము ఇశ్రాయేలు భయపడకుడే, నేను మీకు సహాయం చేస్తున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. సీమోను పేతురు అంటున్నాడు, ప్రభువా, నా పాదములు మాత్రమే కాక నా తల చేతులు కూడా కడుగుమని ఆయనతో చెప్పాను. యేసు ప్రభు ఇక ఆ బల్లా కార్యక్రమం అప్పుడు పదమూడో అధ్యాయంలో యోహాను సువార్తలో తన శిష్యుల పాదాలు కడగటానికి నడుముకు నడికట్టు బిగించుకొని ఒక పళ్ళెం తీసుకొని నీళ్లు తీసుకొని ఒక్కొక్క శిష్యుని దగ్గరకు వచ్చి ఆ పాదాలు ఆ పళ్ళెంలో పెట్టించి కడుగుతున్నాడు. ప్రభా, నువ్వు నన్ను మాత్రం కడగొద్దు, వాళ్ళని కడిగితే కడిగి నన్ను మాత్రం కడగొద్దు, నువ్వు అసలు కడగొద్దు, నన్ను కడగొద్దు, కడగొద్దు, కడగొద్దు అని బతిలాడుతున్నాడు. నేను కడగనీడలా నాలో నీకు పాలు పంపులు లేవు అంటాడు. అంతే. నేను నిన్ను కడగకపోతే నాలో నీకు పాలు పంపులు లేవు అంటాడు. ఓ అట్లయితే నాకు మొత్తం కడగాలి, మరి తలకాయ కడగాలి, చేతులు కడగాలి, మొత్తం మొత్తం పైనుంచి కింద. వాళ్ళకన్నా ఉత్తుత్త కాళ్ళు కడిగినావు కానీ నాకైతే మొత్తం కడగాలి, నా చేతులు కూడా కడగాలి, నా తలకాయ కూడా కడగాలి అని బతిలాడుతున్నాడు. వేడుకు ముందేమో వద్దు వద్దు అన్నాడు, మళ్ళీ దాన్ని వివరణ ఇచ్చినాకను మొత్తం కడగాలి, నన్ను పైనుంచి కింది కడగాలి. వింటున్నారా? నా తలకాయ మంచిది కాదు, నువ్వు చేపలు పడతాయంటే నేను పడవని చెప్పిన ఈ తలకాయ తోటి తలకాయ కూడా కడగాలి. నువ్వు పడవ తీసుకొని నడి సముద్రంలో పొమ్మంటే నేను రాత్రంతా పట్టి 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 తెడ్డేసి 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 లోపలి పోయి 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 నేను అలసిపోయాను. మళ్ళా నేను ఆ చేతు ఈ చేతులతోటి మళ్ళా నేను ఆ పని చేయను అన్నాడు.
దేవుడు చెప్పినట్టు పనిచేస్తే వారు అలాగూ చేసి విస్తారమైన చేపలు పట్టిరని రాసింది. ఇప్పుడు సేవ ఎందుకు జరగట్లేదు? కుటుంబాలు ఎందుకు దీవించబట్టలేదు? క్రైస్తవులకు సంతోషం ఎందుకు లేదు? క్రైస్తవులకు భయం ఎందుకు ఆవరించింది? భీతి కలవరం ఎందుకు ఆవరించింది? చెప్పినట్టు చేయకనే, ఆయన స్వరం వెనకనే, నా గొర్రెలు నా స్వరం వింటా, స్వరం వెనకనే వేరే స్వరం వింటున్నాం మనం, అందుకొరకే నష్టపోతున్నాం. వేరే స్వరం వింటున్నాం మనం, అందుకొరకే దుఃఖాన్ని కొని తెచ్చుకుంటున్నాం. వేరే స్వరం వింటున్నాం, అందుకొరకే సమృద్ధిని అనుభవించలేకపోతున్నాం. యెహోవా నా కాపరి అంటాడు, నాకు లేమి కలగదు. దేవుని స్వరం వినండి, మీకు లేమి కలగనే కలగదు. దర్శనం ద్వారా ఆయన స్వరం, ప్రేరేపణ ద్వారా ఆయన స్వరం, ప్రత్యక్ష ద్వారా ఆయన స్వరం. యెహోవా స్వరము బలమైనది. యెహోవా స్వరములో ప్రభావం ఉన్నది. ప్రభావం నేను దేవుడు పలుకు అన్నట్టు పలుకుతే దాంట్లో ప్రభావం ఉంటుంది. అమ్మ నీకు అల్సర్ ఉండదు అంటే ఉండదు, ఇక రేపు చెక్ చేయించుకో. కానీ నాలో నుంచి దేవుడు పలకాలన్నమాట. అయ్యగా నువ్వు ఆయనకు అలసర్ ఉండదన్నావు, నాకు కూడా కొద్దిగా అలసర్ ఉండదు అని చెప్పవా చెప్పవా అంటే అట్లా కుదరదు, అట్లా కుదరదు. అయ్యగారు నువ్వు ఆమె మీద చేయబెట్టంగానే పానం వాళ్ళకి ఏంటంటే నా తలకాయ మీద చేయబెట్టవా అంటే అట్లా కుదరదు, అట్లా జరగదు అసలు. నేను దేవునితో కనెక్షన్ కలిగి దేవుడు నడిపిస్తప్పుడు నీ దగ్గరకు వస్తే నువ్వు నన్ను పిలవనక్కర్లేదు, నువ్వు నన్ను పిలవనక్కర్లేదు. నువ్వు వాక్యాన్ని జాగ్రత్తగా వింటే నన్నే నీ దగ్గర దేవుడు తీసుకొస్తాడు. తీసుకొచ్చి ముట్టమంటాడు, ముడితే స్వస్థత ఇచ్చాడు. ప్రభావము ఆయన నుండి బయలుదేరి ఆయన ఎదుకు వచ్చిన వారందరినీ స్వస్థపరచుచుండెను గనుక జనసమూహములు ఆయన ముట్టవలనని యత్నము చేసిరి. లూకా సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనం రాసి ఉంటుంది. ఒక పన్నెండు సంవత్సరాల రక్తస్రావం కలిగిన స్త్రీ, మార్కు సువార్త ఐదో అధ్యాయం మాత్రమే కాదు, ఇరవై ఏడో వచనం మాత్రమే కాదు,
ఆయనలో నుండి బయలుదేరి
లూకా సువార్త ఆరు పంతొమ్మిదిలో కూడా ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి అందరినీ స్వస్థపరచుచుండెను గనుక జన సమూహమంతయు ఆయనను ముట్టవలనని యత్నము చేసిరి.
ఆయనలో నుండి బయలుదేరి అందరినీ స్వస్థపరచుచుండెను గనుక జన సమూహం అంతయు ఆయనను ముట్టవలనని యత్నము చేసెను.
ఇప్పుడు దేవుడు నిన్ను పొమ్మన్న చోటికి పోయి చెప్పమన్న మాట చెప్తే నీ దగ్గర కూడా ప్రభావం ఉంటుంది, నీ మాటలో కూడా ప్రభావం ఉంటుంది, నీ శరీరంలో కూడా దేవుని ప్రభావం ఉంటుంది. దేవుడు పక్షపాత కాడు. అందుకొరకే మనం గంటల తరబడి దేవుని సన్నిధిలో సమయం గడిపి కనిపెట్టుకొని ముందుకు సాగాలి. సేవ చేయటం చాలా ఈజీ, నేను చెప్తున్నా. హల్లెలూయా, చాలా ఈజీ. వింటున్నారా? మామూలు ఈజీ కాదు, చాలా ఈజీ. పిల్లలు కంటం చాలా ఈజీ, కాకపోతే పెంచడమే కష్టం కొద్దిగా.
పిల్లలు కనటం చాలా ఈజీ తెలుసా, చాలా ఈజీ. మరేమని అడిగితే చెప్తుంది, నాకైతే ఏం అదృష్టమో ఏముందో కానీ నాకైతే ఎవ్వరి సంపర్కం లేకుండా కానీ లోపలికి వచ్చేసిండు పరిశుద్ధుడు అంటది. చాలా ఈజీ పిల్లలు కనటం. వింటున్నారా? చాలా తేలిక. ఇదైతే మన మాట విడుదలైతే చాలు రక్షణ పొందుతారు. ఇదైతే మన దగ్గర నుంచి మాట విడుదలైతే చాలు స్వస్థత పొందుతారు. ఇప్పుడు నా ద్వారా వంద మంది స్వస్థత అయినరు. వంద మంది కొరకు నేను వంద రోజులు ఉపవాసం ఉన్నాను. నేనేమన్నా వెయ్యి మంది రక్షణ పొందారు, వెయ్యి మంది కొరకు వెయ్యి రోజులు ఉపవాసం ఉన్నాను. నేనేమన్నా? ఏం లేదు. మూడు వేల మంది రక్షించబడ్డారు పేతురు ప్రసంగంలో. మూడు వేల మంది కొరకు మూడు వేల రోజులు ఉపవాసం ఉన్నాడు. మనం ఉన్నాడు ఆయన? లేడు. చాలా ఈజీ. దేవుని దగ్గర నుంచి తీసుకున్నాడు, చెప్పేశాను అంతే. కనుక దయచేసి సీమోను పేతురు, ప్రభువా నా పాదములు మాత్రమే కాక, ఎందుకు అనాల్సి వచ్చింది ఆయన ఆ మాట? పాదములు మాత్రమే కాక అంటే ఆయన పరిశుద్ధత అంటే అంత కోరుకుంటుండే ఆయన. చెప్పండి, పరిశుద్ధత అంటే అంత కోరుకుంటు. దేవునితోటి పాలు పంపులు అంటే ఆయనకు అంత ఇష్టం. చెప్పండి, దేవునితోటి పాలు పంపులంటే అంత ఇష్టం అన్నమాట. మనం చదివింది తొమ్మిదవ వచనం, జాగ్రత్తగా వినండి. ఎనిమిదవ వచనం లేదా ఏడవ వచనం నుంచి. అందుకు యేసు, నేను చేయున్నది ఇప్పుడు మీకు తెలియదు కానీ ఇక మీదట తెలుసుకుందువని అతనితో చెప్పాను. పేతురు, నీవెన్నడూ నా పాదములు కడగకూడదు, కడగరాదని ఆయనతో నేను.
పాదములు కడగరాదని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను నిన్ను కడగని యెడల నాతో నీకు పాలు లేదనెను.
అందుకు యేసు, నేను నిన్ను కడగని ఎడల నా చూడండి, దేవుడు ఆయన కృప కడుగుతాడు. ఒకటి రక్తం చేత కడుగుతాడు, రెండు వాక్యం చేత కడుగుతాడు, మూడు ఆత్మ చేత కడుగుతాడు. చెప్పండి చెప్పండి ఎన్నిసార్లు ఎన్ని రీతులుగా కడుగుతాడు? మూడు రకాలు కడిగే విధానం. ఆయన విశ్వాసిని కడిగే విధానం, ఒక పాపిని కడిగే విధానం మూడు రకాలు. ఒకటి రక్తం చేత కడుగుతాడు, తర్వాత వాక్యం చేత కడుగుతాడు, తర్వాత ఆత్మ చేత కడుగుతాడు. రక్తాన్ని ఒప్పుకుంటే రక్తం చేత కడుగుతాడు. నువ్వు వాక్యాన్ని అంగీకరిస్తే వాక్యం చేత కడుగుతాడు. నువ్వు ఆత్మను అంగీకరిస్తే ఆత్మ చేత కడుగుతాడు. నువ్వు ఆత్మను అంగీకరించకపోతే నీ నీ దుమ్ము ధూళి అంతా, నీ మెడకట్లు గిడకట్లు అన్నట్లనే ఉంటాయి. నీ పెదవుల పాపం, నీ కండ్ల పాపం, నీ చేతుల పాపం, నీ చెవుల పాపం, నీ తలకాయ పాపం, నీ ముక్కు పాపం, నీ చెవుల పాపం. చెవులు కూడా పాపం చేస్తాయి. అయ్యే చెవులు ఎందుకు చేస్తాయి గారు వాళ్ళు ఎవరు? నువ్వు బైబిల్ చదవలేదేమో. సామెతలు పదిహేడు నాలుగులో రాసింది, చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును, నాలుక హాని.